Hi viewers, this is Praveen. Welcome back our YouTube channel. వేలాది మంది ప్రయాణికులు ఎటువైపు నుంచి వస్తున్నారో ఎటు వెళ్తున్నారో తెలియని పరిస్థితి. వచ్చే పోయే రైళ్లతో ప్ర ప్రమేయం లేకుండా ఎప్పుడు చూసినా ప్లాట్ఫారంలో వందల మంది ప్యాసింజర్లతో కిక్కిరిసి కనిపిస్తూ ఉంటాయి. కాస్త చీకటి పడితే చాలు ప్లాట్ఫారం పైన గురకలు పెట్టి నిద్రలోకి జారుకునే వారెందరో. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో అంతా గందరగోళం. కానీ ఇప్పుడు ఈ పరిస్థితి పూర్తిగా మారబోతుంది. ప్రస్తుతం ప్రపంచ స్థాయి రైల్వే స్టేషన్గా రూపుదిద్దుకుంటున్న Secunderabad Junction మరో ఏడాదిలో సరికొత్త రూపునైతే సంతరించుకోనున్నది. సుమారుగా ఏడు వందల కోట్ల భారీ వ్యయంతో ఆధునిక స్టేషన్గా రూపాంతరం చెందుతుంది. ఎయిర్పోర్ట్ తరహాలో భద్రతతో కూడిన ప్రాంగణంగా మార్చాలని రైల్వే శాఖ అయితే నిర్ణయించింది. సికింద్రాబాద్కు ఒకటో నెంబర్ ప్లాట్ఫారం వైపు, పదో నెంబర్ ప్లాట్ఫారంపై ఉన్న బోయిగూడ వైపు నుంచి ప్రవేశ మార్గాలున్నాయి. ఆధునీకరణ తర్వాత కూడా ఈ రెండు కొనసాగుతాయి. ఈ రెండు మార్గాల్లో ఒక్కో వైపు మూడు కోట్ల వ్యయంతో భారీ బ్యాగేజ్ స్క్రీనింగ్ మిషన్ను ఏర్పాటు చేయనున్నారు రైల్వే శాఖ. ప్రస్తుతం స్టేషన్లోకి వచ్చే ప్రయాణికులు నేరుగా ప్లాట్ఫామ్ పైకి అయితే చేరుకుంటున్నారు. కానీ ఆధునిక స్టేషన్ అందుబాటులోకి వచ్చాక ఇది కుదరదు. టికెట్ పొందిన తర్వాత ప్రయాణికులు నేరుగా కాంకోర్స్ మీదుగా ప్రయాణికులు వేచి ఉండే హాల్లోకి చేరుకోవాల్సి ఉంటుంది. అక్కడే వారు కూర్చోవాలి లేదా షాపింగ్ చేసుకోవచ్చు. వాళ్ళు వెళ్ళాల్సిన రైలు ప్లాట్ఫామ్ మీదకు రావడానికి పది పదిహేను లేదా ఇరవై నిమిషాల ముందు అనౌన్స్మెంట్ అయితే ఇస్తారు. అప్పుడు మాత్రమే ప్రయాణికులను ప్లాట్ఫామ్ మీదకైతే అనుమతిస్తారు. ఖచ్చితంగా బ్యాగేజ్ చెకింగ్ ఉంటున్నందున ముందుగానే స్టేషన్కి రావాల్సి ఉంటుందన్న నిబంధన విధించనున్నారు. ఆలస్యంగా వచ్చేవారు కూడా లగేజ్ చెకింగ్ పూర్తి చేసుకునే ప్లాట్ఫామ్ వద్దకు వెళ్ళాల్సి ఉంటుంది. రైలు ఉంటే ఎక్కుతారు, లేదంటే ఖచ్చితంగా వాళ్ళ ప్రయాణాన్ని అయితే క్యాన్సిల్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ప్రపంచ స్థాయి స్టేషన్లుగా ప్రస్తుతం దక్షిణ మధ్య రైల్వేలో మూడు స్టేషన్లు మాత్రమే సిద్ధమవుతున్నాయి. అవి తిరుపతి, నెల్లూరు, సికింద్రాబాద్ మాత్రమే. ఇక జోన్ వ్యాప్తంగా మరో నూట పంతొమ్మిది స్టేషన్లను ఐదు వేల కోట్ల వ్యయంతో అమృత్ భారత్ స్టేషన్లుగా అభివృద్ధి అయితే చేస్తున్నారు. అలాగే ఇలాంటి సౌకర్యాలు మున్ముందుగా కొనసాగించాలని, అలాగే ప్రయాణికులకు మరింత చేరువ కావాలని రైల్వే శాఖ వారి నుంచి అయితే మనం ఆశిద్దాము. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. Thanks for watching my video.